నమస్తే, welcome to BEL TV, voice of voiceless. ఇక బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ఎదురు తిరిగిన కత్తి స్వామి, సొంత పార్టీ నేతలపైనే అనేక ఆరోపణలు చేస్తున్న దళిత నేత ఇప్పుడు ఇక నుండి బాధపడటాలు లేవు, ఎదురు తిరగడమే అంటూ సొంత పార్టీలోనే దళిత నేతలు ఎదురు తిరిగిన సంఘటనలు mahabubabad జిల్లా గూడూరులో చోటు చేసుకుంది. ఇక బ్రేకింగ్ న్యూస్ లో చూద్దాం. ఇక congress పార్టీ దళితులకు పార్లమెంట్ టికెట్స్ ఇవ్వలేదని విమర్శలకు తోడుగా mahabubabad జిల్లా పార్లమెంటు పరిధిలో కూడా దళిత నేతలపై వివక్ష కొనసాగుతుందని Black Congress పార్టీ అధ్యక్షుడు కత్తి స్వామి ఆరోపిస్తా ఉన్నారు. జాతీయ అధ్యక్షుడు ఖర్గే చేతుల మీదుగా నియమించబడిన తానను నేను 3 మండలాలకు ప్రతినిధిగా ఉన్న నాకు సీఎం సభ వేదిక పైన కూర్చుకునేందుకు ఎందుకు అర్హత లేదంటూ ప్రశ్నిస్తా ఉన్నారు. నిన్న మొన్న బీఆర్ఎస్ బీజేపీ నుండి పార్టీల నుండి వచ్చినటువంటి వారికి వేదికపై అవకాశం కల్పించి తమకు మాత్రం డయాస్ పైకి అవకాశం ఇవ్వడం లేదంటూ దళితులను అవమానించడమే అవుతుందని కత్తిస్వామి ఘాటుగా విమర్శించడం జరిగింది. సోషల్ మీడియాలో హల్చల్ చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించింది 3 దశాబ్దాలుగా పార్టీలో పనిచేస్తూ బ్లాక్ congress అధ్యక్షుడిగా 3 మండలాలకు ప్రతినిధిగా ఉన్నటువంటి ఆ నేను తనపై వేదికపైకి అనుమతి ఇవ్వకపోవడం తీవ్ర ఆవేదనకు గురి చేస్తుందని గూడూరు బ్లాక్ congress అధ్యక్షుడు కత్తి సోషల్ మీడియాలో తన ఆవేదనను వెల్లబుచ్చారు. mahabubabad జిల్లాలోని దొరల పెత్తనంతో దళితులు ఇంకా తీవ్రమైనటువంటి అణిచివేతకు గురవుతున్నారని పెత్తనంతో దొరలేక పెత్తనంతో దళితులు దగా పడుతున్నటువంటి సందర్భాలు అనేకంగా ఉన్నాయి. congress పార్టీ జిల్లా అధ్యక్షుడు టార్గెట్ చేస్తూ, అధ్యక్షుడిని కూడా టార్గెట్ చేస్తూ బ్లాక్ congress అధ్యక్షుడు కత్తిస్వామి విమర్శించడం జరిగింది. congress అధ్యక్షుడు తీవ్రంగా అణిచివేతకు గురి చేస్తా ఉన్నారు అంటూ ఆయన మండిపడుతున్నటువంటి అంశాన్ని మనము ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇక నుండి బాధపడటాలు లేవు, ఎదురు తిరగడమే అంటూ కత్తి స్వామి హెచ్చరించడం జరిగింది. mahabubabad అసెంబ్లీ పరిధిలో ఉన్నది 2 బ్లాక్ అధ్యక్షులు కాగా అందులో రెడ్డి సామాజిక వర్గం వారికి సీఎం డయాస్ పైకి అనుమతిస్తూ ఇక లిస్టులో పేరు ఉంది. ఇక దళితుణ్ణి కాబట్టే తనకు ప్రవేశం లేకుండా తనని అవమానించారంటూ కత్తిస్వామి ఆరోపించారు. సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నటువంటి కత్తిస్వామి ఉదంతం ఇప్పుడు congress పార్టీలో కలకలం సృష్టిస్తుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దళితులకు ఆ ఎంపీ సీట్లలో కూడా ఎక్కడా అవకాశం కల్పించడం లేదు. congress పార్టీలో దళితులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుందంటూ ఇప్పటికే అనేకమైనటువంటి వేదికల ద్వారా దళితులు గలమెత్తుతున్నటువంటి నేపథ్యంలో బ్లాక్ congress అధ్యక్షుడు, అది 3 పర్యాయాలు కూడా 3 మండలాలకు ఆయన ప్రతినిధిగా పార్టీకి ఉన్నప్పటికీ ఆయనకు డయాస్ పైకి అనుమతి ఇవ్వకపోవడం, ఆయనని పిలవకపోవడం, దానికి సంబంధించినటువంటి అంశాన్ని తీవ్రంగా పరిగణిస్తూ కత్తిస్వామి తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు, తీవ్రంగా మండిపడతా ఉన్నారు. దొరల యొక్క పెత్తనం ఇంకా కొనసాగుతూ ఉంది, వాళ్ళ ధోరణిలో మార్పు రాకుంటే తిరగబడడం, కొట్లాడమే జరుగుతుందంటూ కూడా ఆయన హెచ్చరికలు జారీ చేస్తూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నారు. ఆయన ఏమంటున్నారో ఒకసారి విందాం.
రేవంత్ రెడ్డి గారికి నా యొక్క విజ్ఞప్తి, నేను ఒక దళితునని చెప్పి నన్ను పక్కన పెట్టడం అది చాలా బాధాకరం. మరి congress పార్టీ అంటేనే దళితులు, దళితులు అంటేనే congress పార్టీ. congress పార్టీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని గొప్పలు చెప్పుకున్నాడు తప్ప కిందికి వచ్చే వరకు దళితులకు అన్యాయం జరుగుతూ ఉంది. అదే మాదిరిగా నేను ఏమడుగుతున్నా అంటే, రాష్ట్ర నాయకత్వం అంతా ఓకే ఉన్నప్పటికి కూడా mahabubabad జిల్లా నాయకులు మాత్రం జిల్లా అధ్యక్షులతో సహా అందరూ కూడా కక్ష సాధింపులు చర్యలు తీసుకుంటా ఉన్నారు నా మీద. అంటే నేను ఒక దళితుడిని, ఒక మాదిగోడు, వీడికి అన్యాయం చేసిన ఎవడు పట్టించుకుంటూ లేడని చెప్పి ఉదాహరణకు మాట్లాడిలు. మాకున్నారు, అవసరమైతే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కాడికి పోతా, రాజనరసింహ దగ్గరికి పోతా, అక్కడే నేను తెలుసుకుంటా తప్ప ఈ యొక్క జిల్లా నాయకత్వం మాత్రం దొరలతనాన్ని మాత్రం చూపెడతా ఉన్నారు. ఇంకా రాజరిక పాలన, ఇంకా గడిల పాలన పోకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నారు. కాబట్టి దీని మీద అధిష్టానం చర్య తీసుకొని వాళ్ళ మీద ఏదన్నా ఒకటి నిర్ణయం తీసుకోవాలని చెప్పి సందర్భంగా అధిష్టానం.